శుభాకాంక్షల్ని తెలియచెప్తూ వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము విజయ్ దేవరకొండ గారిని.
Congratulations to our rowdy. మరి ఈరోజు ఒక గోల్డెన్ మొమెంటోతో పాటు పది లక్షల రూపాయలని అండ్ అలాగే ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు శ్రీ విజయ్ దేవరకొండ గారు.
Requesting Vijay to please speak a few words.
ఆ, మహబూబ్ నగర్లో పుట్టిన పిల్లోడిని కాంతారావు గారి నట ప్రపూర్ణ కాంతారావు గారి పేరు మీద ఈ అవార్డు ఇవ్వడం కాంతారావు గారికి ఒక ట్రిబ్యూట్. నా నేను ఈ అవార్డు ఫస్ట్ పర్సన్ తీసుకుంటున్నా, నాకు చాలా రెస్పాన్సిబిలిటీ, ఎంతో చేయాలనిపిస్తుంది. ఇంకా ఈ అవార్డ్స్ ఇచ్చినందుకు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి, మా దిల్ రాజు గారికి, అందరికీ thank you.